jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. మన మానవ జీవితానికి సంబంధించి ఆచార్య చాణక్యుడు ముఖ్యమైనటువంటి విషయాలను ప్రస్తావించారండి. అయితే వీటిని అనుసరిస్తే మన జీవితాల్లో విజయం తప్పనిసరిగా సాధించవచ్చు. జీవితం గురించి ప్రతి అంశాన్ని లోతుగా వివరించడం చాణక్యుడు చేసినటువంటి ఒక గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. అయితే విజయం సాధించడానికి కష్టపడి పని చేస్తే సరిపోదండి, కొన్ని ముఖ్యమైనటువంటి లక్షణాలు కలిగి ఉండాలి కూడా. జీవితంలో విజయం సాధించడానికి ఈ ఏడు విషయాలను కూడా అనుసరిస్తే తప్పనిసరిగా విజయం పొందుతాం మనం. మొట్టమొదటిగా సంకల్పము. ఒక పని చేయాలి అనుకున్నాం, దాని మీద ఒక సంకల్పం ఉంచుకోవాలి. ఆ పని పలానా సమయంలో చేయాలి అన్నటువంటి విధంగా బలమైనటువంటి ప్రణాళిక వేసుకోవాలి. స్పష్టమైనటువంటి లక్ష్యం లే లేకుంటే విజయం సాధించడం కష్టం. స్పష్టమైనటువంటి లక్ష్యంతో ముందుకు వెళ్ళాలి. ఒక ప్రణాళిక ముందుగానే సిద్ధం చేసుకోవాలి, సంకల్పించుకోవాలి. అప్పుడు ఆ పనిలో విజయం తప్పనిసరిగా సాధిస్తాం. ఇక రెండో విషయము శ్రమ, అంకిత భావము. శ్రమ, కృషి చేస్తాం, అంకిత భావంతో చేయాలి, ఇష్టపడి చేయాలి. దాన్ని విజయానికి ఒక కీలకం ఇది, ప్రధానమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చు దీన్ని. శ్రమ, అంకిత భావం. కలలు కంటే సరిపోదండి, ఆ కలలను వాస్తవంగా మార్చడానికి నిరంతరము కృషి చేయటం అన్నది అవసరం. ఇక మూడోది జ్ఞానము, విద్య. జ్ఞానము మనకు గొప్ప సంపద అండి. భగవద్గీతలో కృష్ణ భగవానుడు అందించినటువంటి జ్ఞానము అది ఒక గురువు, ఒక తండ్రిగా, ఒక మార్గదర్శకుడుగా, ఒక మనకి విజయాన్ని అందించేటటువంటి విధంగా అన్ని విషయాలు ఇమిడి ఉన్నటువంటిది గొప్ప గ్రంథమైనటువంటిది, పుణ్యప్రదమైనటువంటిది భగవద్గీత. అట్లాంటి జ్ఞానము మనకి గొప్ప సంపద. ఒక వ్యక్తి సామర్థ్యాలను, జ్ఞానాన్ని పెంచుకోవటానికి ఎల్లప్పుడూ ప్రయత్నిస్తూనే ఉండాలి. నిరంతరం విద్యార్థి అని అంటాం కదా, అలాగే ఉండాలి. విద్య శిక్షణ ద్వారా ఎవరైనా సరే తన పరిస్థితిని మార్చుకోవచ్చు. తన జీవితానికి తనే కొత్త నిర్దేశం చేసుకునేటటువంటి స్థాయికి వెళ్తారన్నమాట. ఇక నాలుగో విషయము సరైనటువంటి మార్గదర్శకత్వం అవసరం ఉంటుంది. విజయం సాధించాలంటే సైన సరైనటువంటి మార్గాన్ని ఎన్నుకోవాలి. అయితే అందులో అనుభవము, పరిజ్ఞానము ఉన్నటువంటి వాళ్ళ సలహాలు తీసుకోవాలి. మనం ఏదైనా ఒక పని నిర్వహిస్తాము, దానిలో నిపుణులు ఉంటారు, వారి సలహా తీసుకోవడం చాలా అవసరమండి. ఇది ఐదు, ఓర్పు, విశ్వాసము. విజయానికి సమయం పడుతుంది కదా. వెంటనే ఒక వర్క్ మొదలెడతాం, వెంటనే విజయం వచ్చేది, సమయం పడుతుంది. అందులో లోటుపాట్లు ఉంటే అది విజయం కాకపోవచ్చు కూడా. కాబట్టి విజయానికి సమయం పడుతుంది. కాబట్టి ఓర్పు కావాలి, విశ్వాసము, నమ్మకం అవసరం. వైఫల్యానికి భయపడకూడదు. ఒకసారి వైఫల్యం చెందాం భయపడకూడదు, మరలా ప్రయత్నించాలి, నిపుణులు సలహా తీసుకోవాలి, వాటిని నేర్చుకోవాలి. నేర్చుకుని ఇంకా నేర్చుకునేటటువంటి విధంగా చేసుకుంటూ అవకాశాలుగా మనము తీసుకోవాలి ఆ వైఫల్యాలను కూడా. అప్పుడు మనం విజయాన్ని పొందుతాం. ఇక ఆరవది సమయ నిర్వహణ. సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవాలండి. ఇది చాలా ప్రధానమైనటువంటిది. ఇది విజయానికి చాలా కీలకం. సమయం విలువ. పరీక్షకు వెళ్తాడు విద్యార్థి, ఒక ఐదు నిమిషాలు లేటుగా వెళతాడు, గేటు వేసేస్తారు, పరీక్ష రాయటానికి వెళ్ళలేడు. అప్పుడు తనకి సమయం విలువ తెలుస్తుంది. ఒక విద్యార్థి ఎగ్జామ్ రాస్తాడు, సరిగా రాయలేడు, పైకి చూస్తాడు, పేపర్ చూసుకుంటూ పైకి చూస్తాడు, రాయలేడు. అప్పుడు సమయం విలువ తనకి తెలుస్తుంది, అయ్యో నేను సమయాన్ని వృధా చేశానే అనేటటువంటి విధంగా. ఆ విధంగా సమయం విలువ అట్లాంటి వాళ్ళకి తెలియదు. ఒక రైతు సరైనటువంటి టైంలో విత్తనాలు వెయ్యడు, తరువాత వేస్తాడు, పంట పోతుంది. అప్పుడు సమయం ఇలాగా చేశానే అని ప్రాయశ్చిత్త పడతా, అప్పుడు ప్రయోజనం లేదు కదా, అప్పుడు విజయం ఎలాగ వస్తుంది? కాబట్టి సమయాన్ని వృధా చేయకూడదు. సమయాన్ని వృధా చేయడం వల్ల విజయ అవకాశాలు తగ్గు తగ్గుతాయని మనం తెలుసుకోవాలి. ఇక ఏడోది నీతి సమగ్రత. విజయాన్ని పొందాలి, విజయం వైపే, విజయంలోనే దీర్ఘకాలం కూడా ఉండాలి, పయనించాలి అనేటటువంటి కోరుకున్నటువంటి వ్యక్తులు నైతిక విలువలతో ఏదైనా పని చేసామంటే దానిలో విలువ ఉండాలి, నిజాయితీ ఉండాలి. కలకాలము అదే విజయాన్ని పొందాలి అనుకుంటే ఏదో ఇప్పుడు లాభం వచ్చేసింది కదా, నిజాయితీ లేకుండా అవినీతిగా అమ్మేద్దామంటే తర్వాత తెలిసిన తర్వాత వ్యాపారం పడిపోతుంది. కాబట్టి నైతిక విలువలతో నిజాయితీగా ఉండాలి. ఈ విధంగా చాణక్యుడు చెప్పినటువంటి జీవితంలో విజయం సాధించాలంటే ఈ ఏడు విషయాలను కూడా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఆచరించాలి. అప్పుడు విజయం మనదే అవుతుంది. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, మరింతమందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. jai srimannarayana. అందరికీ నమస్కారం అండి.